చిన్ని తనకు నచ్చని పెళ్ళిని ఇష్టపడి తనైతే వాళ్ళ అమ్మ నాన్న కోసం ఒప్పుకొని ఆ పెళ్ళికి ఆ పెళ్ళికి అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. అలా చిన్ని అయితే బయట ముగ్గులు పెడుతూ తను చాలా బాధపడుతూ ఉంటుంది. బాధతో అలా ముగ్గులు వేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి మ్యాడీ వస్తాడు. ఇక మ్యాడీ వచ్చి వాళ్ళ ఇంటి ముందు బండిని ఆపుతాడు. బండి ఆపగానే చిన్ని అటువైపు చూస్తుంది. ఇక మ్యాడీని చూసి చిన్ని ఒక్కసారిగా చాలా సంతోషిస్తుంది. మ్యాడీ అంటూ తన ముఖంలో అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మ్యాడీ అయితే చిన్నీని చూసి చాలా సంతోషిస్తాడు. ఇక మధు అంటూ తనైతే మధు కోసం బండి దిగి తను వస్తూ ఉంటాడు. అలా చిన్ని కోసం అయితే మధు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చిన్ని చాలా సంతోషిస్తుంది. మ్యాడీ అంటూ మ్యాడీని లోపలికి రమ్మంటుంది. ఇక మ్యాడీ అయితే బండి పక్కన పెట్టి తనైతే తన చిన్ని చిన్ని పాదాలను ముందుకు వేస్తూ తనైతే ముందుకు వస్తూ ఉంటాడు. దాంతో అది చూసి అక్కడ ఉన్న చిన్ని చాలా సంతోషిస్తుంది. ఇక చిన్ని కృష్ణయ్య కోసం ఆ ముగ్గులు వేస్తే ఆ కృష్ణయ్యలా ఈ మ్యాడీ అయితే చిన్ని దగ్గరకు వస్తూ ఉంటాడు. అది చూసి చిన్ని చాలా సంతోషిస్తుంది. ఇక మ్యాడీ అయితే ఆ చిన్ని వేసిన ముగ్గుల్లో అడుగుల్లో అడుగులు వేస్తూ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చిన్ని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మ్యాడీ అయితే లోపలికి వచ్చి చిన్నితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న లోహిత వీళ్ళందరూ కూడా మ్యాడీ వచ్చాడని చెప్పి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అలా చిన్ని అయితే మ్యాడీ రావడంతో చాలా సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక తనకైతే మర్యాదలు చేస్తూ లోపలికి తీసుకుని వెళ్తుంది. అలా మ్యాడీ చిన్ని కోసం మధు వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు.